అందరికీ నమస్కారం. నరసన్నపేట నియోజకవర్గానికి సంబంధించి కొన్ని రాజకీయ పరిస్థితుల గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నరసన్నపేట నియోజకవర్గంలో ప్రస్తుతం మాజీ ఉప ముఖ్యమంత్రి అలాగే వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మంచి సౌమ్యుడు, అనుభవజ్ఞుడు, తెలివైనవాడు, ఎలాంటి వివాదాలకు మాత్రం దూరంగా ఉంటాడు. అలాంటి వ్యక్తి ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పటివరకు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. క్యాడర్తో మంచి అనుబంధం అయితే ఉంది. కానీ అక్కడ స్థానిక నాయకత్వం కొంత ఆయనకి వ్యతిరేకత అయితే ఉంది. కొంతవరకు అయితే ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా ఆయనకి జగన్మోహన్ రెడ్డితో అయితే మంచి సత్సంబంధాలు అయితే ఉన్నాయి. ఎలా అయినా ఆయన మళ్ళీ గెలవాలి అనే ఆలోచనతో మొత్తం గ్రామాల్లో దూసుకుపోతున్నారు. కానీ అక్కడ ఆయనకి ధీటుగా బొగ్గు రామమూర్తి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఇదివరకు ఆయన ఎమ్మెల్యేగా అక్కడ 2014లో ఆయన గెలుపొందారు. ఆయనకి కూడా పార్టీ క్యాడర్ అలాగే స్థానిక నాయకులతో మంచి అనుబంధం ఉంది. ఒక మంచి గుణం ఉన్న వ్యక్తి, సౌమ్యుడు, ఎలాంటి కాంట్రవర్సీకి పోడనే మంచి ఇదైతే ఉంది ఆయన పైన ట్రాక్ రికార్డు. ఈసారి ఎలా అయినా గెలవాలని ఆయన అసలు చాలా చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. కానీ అక్కడ టఫ్ ఫైట్ అయితే మాత్రం ఈసారి ఖచ్చితంగా మాత్రం ఉంది. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక చిన్న మోడిఫికేషన్స్ ఉన్నా అవి సర్దుమణిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ అక్కడ ఎక్కువ శాతం అయితే ఇప్పటికైతే టీడీపీ క్యాడర్కి అయితే కొంచెం విజయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ధర్మాన కృష్ణదాస్ గారికి మాత్రం ఆయనకుండే పేరు ప్రఖ్యాతులు మాత్రం కొంచెం చాలా బెటర్గా ఉన్నాయి. కాబట్టి ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ టఫ్ ఫైట్ పోటీ అయితే ఉంటుంది. ఇక రానున్న రోజుల్లో ఎలాంటి మార్పులు జరుగుతాయో వేచి చూద్దాం.